ఓం ఓం నమః. ఓం మహాకాళీ మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబికే ఓం భూర్భో శూరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం నమో సర్వశక్తి ఓం నమో నమస్తృభ్యం నమో నమః యామి. హేమంగుని విశేషణ ప్రీత్యార్థే శుభే శోభన ముహూర్తే వైవేషితే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీప భరతవర్షే మాసం మొదటి రోజు పాడ్యమి ఆషాఢ మాసం మొదటి రోజు అమ్మవారికి పుష్పాలంకారం. మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబికే ఓం నమో నమస్తృభ్యం నమో నమః. ఆషాఢ మాసం రోజు మొట్టమొదటి రోజు అమ్మవారికి గాజుల అలంకారంతో గాజులతో అమ్మవారిని అలంకరిస్తున్నాను. ఆషాఢ మాసం అమ్మవారికి అతి ప్రీతిపాత్రమైంది. మహాకాళి మూడులో ఓం సర్వశక్తి ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమః భగవతి నారాయణ. ఓం విఘ్న వినాయకం గణాధిపతి ఓం నమో నమస్తుభ్యం. లక్ష్మీ కటాక్ష సరస్వతి కటాక్ష భవాని శాంకరి శాంభవి మాహేశ్వరి సర్వజ్ఞానప్రదాయిని సర్వశక్తి మహాకాళి చతుర్భుజ చంద్రకళాతం త్రిశోణతే కుంకుమరాక్షణ పుండేక్షు పాసంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాత మాత నమామి కమలాయితాక్షం నమో నమస్తుభ్యం ఓం నమో నమః.
సర్వత్వయం పానీయం ప్రయాయ స్వాహ. ఓం ఉదనాయ స్వాహ, సమానాయ స్వాహ. ఓం నమస్తుభ్యం ఓం నమో నమః. ఓం ప్రకృతి అయిన మహా వికృతి అయిన మహా విద్యాయ నమః. ఓం సర్వభూతహిత ప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, పరమాత్మికాయ నమః, వాచ్యాయ నమః, పద్మాలయాయ నమః, శుచాయ నమః, సుధాయ నమః, ధాన్యాయ నమః, హిరణ్యాయ నమః, భావత్యాయ నమః, ఆదిత్యాయ నమః, దీప్త్యాయ నమః, వసుధాయ నమః, మాత్రేయన పద్మప్రియాయన పద్మహస్తాయన పద్మాక్షాయన పద్మసుందర్యాయన పద్మముఖ్యాయన పద్మనాభప్రియాయన రమాయణ శ్రీయాయన భాస్కరాయన బలవన వరారోహ్యాయన వైశిష్ణ్యాయన పదారంగాయన హరిణ్యాయన హేమమాల్యం సోప్రధాన భావస్మగతానందం సోప్రధాన భావస్మగతానంద వరలక్ష్మాయన వసుప్రద తదనే జయన్ మంగళదేవి శాస్త్రాయన ప్రసన్నాక్ష దేవ్యాయన సర్వద్రవ్యాన్ని నాకనుకుదుర్గాయన మహాకాళ్యాన్ బ్రహ్మ విష్ణు శివాత్మికాయన త్రికాల జ్ఞాన సంపన్నాయన భువనేశ్వరాయన మహర్షి అష్టోత్తర స్తనామావళై సమర్పయామి. భగవతి దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః. ఓం నాగలక్ష్మీ దేవతే ఓం నమో నమస్తుభ్యం నమో నమః. మాహేశ్వరి ఓం నమో శ్రీ జగన్మాతే లోకమాతే కాత్యాయని నమో నమస్తుభ్యం నమో. మహాదుర్గే మహాలక్ష్మి మహాసరస్వతి నమో నమస్తుభ్యం. ఓం త్రిశక్తి మాంబికం నమో నమః. ఓం సరస్వతి ఓం నమో నమస్తుభ్యం నమో నమః. సర్వజ్ఞాన ప్రదాయకిని ఓం నమో నమస్తుభ్యం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః. శక్తి నమో నమస్తుభ్యం. ఓం నమో నమస్తుభ్యం. ఓం మహాకాళీ మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వర అన్నపూర్ణ భ్రమరాంబికే ఓం నమో నమస్తుభ్యం.